మ్యామ్, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందండి? మీకు బ్యాలెన్సింగ్ ఎంత టైంలో ఫామ్ అయినారు? మీరు పెద్ద వెహికల్ ఏ టైంలో, ఎంత టైంలో నడపగలరు?
ఒక 2-3 డేస్‌లో బ్యాలెన్సింగ్ నేర్చుకున్నాను.
సైకిల్ ఏమైనా వచ్చా మీకు?
సైకిల్ నాకు ముందు అసలు రాదు.
ఓకే ఓకే.
హ్మ్.
తర్వాత మీరు పెద్ద వెహికల్, ఇప్పుడు మీ ఓన్ వెహికల్, ఇది మీ ఓన్ వెహికల్.
ఇప్పుడు నా ఓన్ వెహికల్.
మీ ఓన్ వెహికల్ మీరు నడుపుతున్నప్పుడు మీ ఫీల్ ఎట్లుందమ్మా?
చాలా హ్యాపీగా ఉంది అసలు. I can't express.
okay Okay, right అమ్మా. మీకు ఎప్పటి నుంచి నేర్చుకోవాలని ఆశ ఉంటే మీరు మమ్మల్ని ఎట్లా కన్సల్ట్ అయ్యారు?
చిన్నప్పటి నుంచి కూడా ఉండింది ఆశ. అంటే కొంచెం 10th class తర్వాత ఉండింది కానీ కుదరలేదు నాకు.
ఓకే
ఫేస్‌బుక్‌లో చూసాను.
ఓకే. మీరు ఎక్కడైతే అది ఫేస్బుక్లో చూసి ఏదైతే చూసారో అదే విధంగా ఉంది ఇక్కడ.
ఆ! సేమ్ అలా.
నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మా డ్రైవింగ్ స్కూల్ గురించి?
ఖచ్చితంగా ఇక్కడికొచ్చి నేర్చుకోవచ్చు. ఒక సైకిల్ రాకున్నా నేర్చుకోవచ్చు ఇక్కడికొచ్చి.
సైకిల్ రాకుండా నేర్చుకోవచ్చు. మీకు డ్రైవ్ చేయాలనే ఆశ మీకు ఉండింది, అది నెరవేరిందా ఇప్పుడు?
పట్టుదల, కోరిక ఉంటే డెఫినిట్‌గా వస్తుంది.
మీకు నెరవేరిందా మీ?
నెరవేరింది.
Okay okay madam, thank you.
I'm so happy.
చూస్తారు కదండి, మీరు కూడా ఇక్కడ లిటరల్గా విజిట్ చేయండి, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీరు లిటరల్గా అడిగి తెలుసుకోండి. తక్కువ టైంలో నేర్చుకునే విధానము, మీరు వీక్లీ వన్స్ కూడా వచ్చి నేర్చుకోవచ్చు. రెగ్యులర్గా డ్యూటీ బిజీ ఉండి, ఆఫీస్ బిజీలో ఉండి మీరు రెగ్యులర్గా రాలేకపోతే మీకు కుదిరినప్పుడు ఫ్రీ టైంలో వచ్చి మీరు నేర్చుకోవచ్చు అండి. హార్డ్లీ మీరు 5-6 క్లాసెస్ వస్తే ఎనఫ్, అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒకవేళ ఎక్కువ టైం 10 మందిలో ఒకరు ఇద్దరికి లేట్ అయినా కానీ నేను ఇచ్చే కమిట్మెంటే మీరు గుర్తుపెట్టుకోండి. End of the day me own vehicle మీకు వచ్చేంత వరకు మా వెహికల్ మీద నేర్పిస్తాము.
ఆ!